Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీతో కొన్ని టిప్స్ అయితే షేర్ చేసుకుంటున్నాను. మీకు నచ్చేలా ఉంటే లాస్ట్ వరకు చూసి లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా వాచ్ అనేది పెట్టుకుంటాము. ఒకసారి చైన్ వాచ్ పెట్టుకున్నా సరే ఆ క్లిప్ పెట్టుకునేటప్పుడు జారిపోతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ తీసి ఆ రెండోట్లకి జాయిన్ చేసి ఒక హెయిర్ క్లిప్ని పెట్టి మనం పెట్టుకున్నట్లయితే చాలా ఈజీగా పెట్టుకోవచ్చు. కొన్ని వాచ్లు అయితే ఎంత పెట్టుకున్నా సరే ఒకసారి క్లిప్ అన్నది పడదు కదా, అలాంటప్పుడు ఈ ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. చాలా ఈజీగా అయితే వాచ్ని పెట్టుకోవచ్చు. మీకు నచ్చేలా ఉంటే చూడండి. ఇలా పెట్టుకొని మళ్ళీ తర్వాత మనం రబ్బర్ బ్యాండ్ రిమూవ్ చేసేస్తే ఈజీగా వాచ్ అనేది మనం పెట్టుకోవచ్చు. నచ్చేలా ఉంటే ట్రై చేయండి. నెక్స్ట్ ఏమైనా మనం కాస్ట్లీ చీరల మీదకి ఒకసారి బ్లౌజులు అనేవి కుట్టిస్తూ ఉంటాము. కుట్టించి చీరలతో పాటు బ్లౌజుల్ని కూడా మనం అలాగే మడత పెట్టేసి బీరువాలో అన్నది పెట్టేసుకుంటూ ఉంటాము. అవి ఫంక్షన్లకి మ్యారేజ్లకి తప్ప ఎప్పుడో కానీ కట్టుకోం కదా. అలాంటప్పుడు బ్లౌజు హూక్స్లు అనేవి జంగెట్టిపోతూ ఉంటాయి. ఆ జంగు ఏమైనా చీరలకు కూడా అంటుకుంటూ ఉంటుంది. అలాంటప్పుడు అయితే ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా హూక్స్లు ఉన్న సైడ్ ఏమోనా రెండు టిప్స్ అయితే చెప్తాను. హూక్స్లు ఉన్న సైడు ఇలా ఒక టేపుని తీసుకొని అంటించుకోవాలి. మనం కట్ చేసుకొని హూక్స్లు ఎంత పొడవు అయితే ఉందో అంత పొడవు తీసుకొని ఇలా టేపుని అంటించేసుకొని మనం మడత పెట్టేసుకొని ఉంచుకున్నట్లయితే హూక్స్లు జొంగ అన్నది మనకి బ్లౌజ్కి అంటుకోదు, చీరలకు కూడా అంటుకోవు, ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటుంది. నెక్స్ట్ ఏమైనా ఈ టిప్ తర్వాత హూక్స్లకి మనం ఏదైనా నెయిల్ పాలిష్ కలర్ ఉంటే సేమ్ కలర్ వేసుకొని మనం ఉంచుకున్నా సరే హూక్స్లు జంగు పెట్టవు. ఈ రెండిట్లో ఏది నచ్చినా సరే ఫాలో అవ్వండి. ఇలా చీరలు అనేవి తర్వాత మనం చీర జాకెట్ మిస్ అవ్వకుండా అన్నీ ఒకే దగ్గర పెట్టుకోవాలి, ఈజీగా తక్కువ ప్లేస్లు అనుకుంటే. ఇలా బ్లౌజ్ని తీసుకొని చీర మయాన్ని పెట్టేసుకొని ఇలా కింద హుక్స్ పై హుక్స్ పెట్టేసుకోవాలి. రెండు హుక్స్లు పెట్టేసుకొని రిటర్న్ చేసి మనకి బ్లౌజ్కి వచ్చిన తాడును కట్టేసి మనము దీన్ని ఫోల్డ్ చేసుకొని ఉంచుకుంటే చీర జాకెట్ ఒకే దగ్గర ఉంటుంది. మనం వెతుక్కోకుండా ఈజీగా కబోర్డ్లో పెట్టుకోవచ్చు. తక్కువ ప్లేస్లోనే ఈజీగా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఈజీగా మనకి బాగుంటుంది, ఈజీగా తీసుకోవడానికి కూడా. నచ్చేలా ఉంటే ట్రై చేయండి. ఇలా మనం చిన్నపిల్లలకి గోల్డ్ చైన్లు అనేవి వేస్తూ ఉంటాము. వేస్తూ ఉంటే హుక్స్ ఊడిపోయి ఎక్కడైనా పడిపోతుందేమని భయపడుతూ ఉంటాము, పడేస్తారేమని. మనం పెట్టుకున్నా సరే తల కూడా చిక్కుకొని పడిపోతుందేమో అనుకుంటాము. అలాంటప్పుడు చిన్నపిల్లలకి వేసినప్పుడు ఇలా రెడీమేడ్ ఇయర్ రింగ్స్ వెనకాతల దిప్పన్నది వస్తూ ఉంటుంది కదా, ఆ దిప్పని తీసి ఇలా హుక్స్ పెట్టేసిన తర్వాత ఇందులోకి పెట్టేసిన దాన్ని గట్టిగా నొక్కేసినట్లయితే మనకి అది టైట్గా పట్టడం వల్ల అసలు హుక్ అన్నది ఊడదండి. చిన్నపిల్లలకి వేసినప్పుడు డెఫినెట్గా ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. మనకైతే అస్సలు భయం ఉండదు, చాలా టైట్గా పడుతుంది అది. నచ్చేలా ఉంటే ట్రై చేయండి. నెక్స్ట్ ఎయిర్ క్లిప్లు అనేవి వాడుతూ ఉంటాము. వాడితే అవి కొన్ని రోజులకి మనం అలాగా క్లిప్పులు మయానున్న స్ప్రింగ్ జంగు పట్టేసి ఇరిగిపోతూ ఉంటాయి తొందరగా, ఎంత కాస్ట్లీ అయినా సరే. అలాంటప్పుడు ఎక్కువ రోజులు మళ్ళాలంటే ఈ టిప్ అయితే సింపుల్గా ఫాలో అయిపోయింది. నైల్ పాలిష్ అయితే మన ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది కదా, అలాంటప్పుడు ఈ క్లిప్లు తీసుకొని ఆ స్ప్రింగ్ దగ్గర అప్లై చేసుకొని మనం ఉంచుకున్నట్లయితే తొందరగా స్ప్రింగ్ అన్నది వాటర్కి జంగు పట్టదు, మనకి ఎక్కువ రోజులు క్లిప్లు అనేవి మల్లుతుంది. ఈ టిప్ అయితే చాలా సింపుల్ కదా, మన ప్రతి ఒక్కరింట్లో నెయిల్ పాలిష్లు ఉంటాయి, క్లిప్పులు కూడా మామూలుగా వాడుతూ ఉంటాం మన లేడీస్. అలాంటప్పుడు సింపుల్గా ఇదైతే ట్రై చేయండి. క్లిప్పులు నిజంగానే ఎక్కువ రోజులు మల్లుతూ ఉంటాయి, స్ప్రింగ్ జంగు ఎట్టదు కాబట్టి మనకి ఎక్కువ రోజులు మల్లుతూ ఉంటాయి. నచ్చేలాంటే ఫాలో అయిపోండి. నెక్స్ట్ ఏమైనా ఏంటి పౌడర్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? మనం లిప్స్టిక్ అనేది వేసుకుంటాము. వేసుకున్నప్పుడు వాటర్ ప్రూఫ్ కాకపోతే ఏదైనా తాగినప్పుడు కానీ చేసినప్పుడు కానీ వెంటనే పోతూ ఉంటుంది. అలా పోకుండా ఉండాలంటే బయటకు వెళ్ళినప్పుడు ఇలా లిప్స్టిక్ వేసుకున్నప్పుడు చిన్న పౌడర్ని తీసి మనం అప్లై చేసి ఏదైనా టిష్యూతో తుడిచేసుకున్నట్లయితే అది మనం రెండు మూడు గంటలైనా సరే మనకు అలా వాటర్ ప్రూఫ్లో పనిచేస్తుంది. ఎంత కాస్ట్లీ అయినా అవ్వకపోయినా సరే చూడండి ఎంత నీట్గా అయితే ఉండిపోద్ది. వెంటనే మనం టిష్యూతో కానీ క్లాత్తో కానీ రిమూవ్ చేసేసుకుంటే ఒకసారి నెయిల్ పాలిష్ అన్నది టైట్గా అయిపోయినట్టు ఉంటుంది. అలాంటప్పుడు మనం నెయిల్ పాలిష్ రిమూవ్ ఉంటే వేసుకొని మళ్ళీ వాడుకుంటాము. నెయిల్ పాలిష్ రిమూవ్ లేనప్పుడు ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. ఇలా ఏదైనా ఒక పెర్ఫ్యూమ్ తీసుకొని అందులో కొద్దిగా కట్టుకునే అలా కొట్టుకొని అటు ఇటు మూవ్ చేసిన తర్వాత మళ్ళీ నెయిల్ పాలిష్ మనం వాడుకున్నట్లయితే ఈజీగా అన్నది లిక్విడ్లాగా అవుతుందండి. మరీ గట్టిగా ఆరిపోతే పనిచేయదు, కానీ నార్మల్గా టైట్గా అయితే మాత్రం ఈ పెర్ఫ్యూమ్ వేసుకుంటే డెఫినెట్గా లిక్విడ్లాగా అవుతుంది. ఈ టిప్ అయితే డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది, డెఫినెట్గా ట్రై చేయండి. గట్టిగా ఆరిపోతే పనిచేయదు, కానీ నార్మల్గా ఉంటే పెర్ఫ్యూమ్ ఏ పెర్ఫ్యూమ్ కొట్టినా సరే నెయిల్ పాలిష్ అనేది మళ్ళీ లిక్విడ్ లాగా అవుతుంది. డెఫినెట్గా ట్రై చేయండి. మనం ఇలాగా స్టోన్స్ గాజులు అనేవి వాడుతూ ఉంటాము. అవి కొన్ని రోజులకి మనం అలా వేసుకున్న తర్వాత అలాగే పెట్టేస్తూ ఉంటాము. పెట్టేయడం వల్ల కిందనే ఐరన్ వచ్చినా సరే ఇలా ప్లాస్టిక్ వచ్చినా సరే జంగు పట్టేసి తొందరగా పాత వాటిలాగా అయిపోతూ ఉంటాయి గాజులు, కాస్ట్లీ అయినా సరే నార్మల్ అయినా సరే. అలాంటప్పుడు ఎక్కువ రోజులు మనకి కలర్ కూడా స్టోన్స్ కూడా పాడవకుండా ఉండాలంటే చిన్న వ్యాజిలిన్ తీసుకొని మనకి శుభ్రంగా వీటికి అప్లై చేసిన తర్వాత అలా ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఎండలో ఉంచేసిన తర్వాత మళ్ళీ మనం పెట్టుకున్నట్లయితే చాలా ఈజీగా ఎన్ని రోజులైనా సరే కలర్ షేడ్ అవ్వు, తర్వాత జంగు కూడా పట్టదండి. ఈ టిప్ మాత్రం డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది. మన ఛానల్లో ప్రతిదీ కూడా useful tips అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇలా మనం ఎన్ని గాజులు ఉంటే అన్ని గాజులు పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఎండలో ఉంచిన తర్వాత మనం వీటిలో ఒక బాక్స్లో ఉంచుకున్నట్లయితే ఎన్ని రోజులైనా సరే కొత్త వాటిలో ఉంటాయి. ఇవి నేను తీసుకుని టూ ఇయర్స్ అయితే అవుతుంది ఫ్రెండ్స్. చూడండి కొత్త వాటిలాగే ఉన్నాయి ఇప్పుడు కూడా. తర్వాత ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వేసుకున్న తర్వాత మనం పొదుంతో మాత్రం పెడితే అవి జంగు పట్టేస్తూ ఉంటాయి. వాటర్ లేకుండా తుడుచుకున్న తర్వాత మనం స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు ఉంటుంది. నచ్చేలా ట్రై చేయండి. ఇలా సోప్ బాక్సులు ఓపెన్ చేసిన తర్వాత సోప్ బాక్సులు పడేస్తూ ఉంటాము.
అలా పడేయకుండా ఇలా పిల్లలు స్కూల్ కర్చీప్స్ అనేవి ఉంటాయి కదా, వాటిని వాష్ చేసిన తర్వాత ఇందులో ఉంచి స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇచ్చామనుకో మంచి స్మెల్ అనేది వస్తూ ఉంటుందండి. చాలా పెర్ఫ్యూమ్ కొట్టుకుంటే ఎలా వస్తుందో అలా వస్తూ ఉంటుంది. చాలా సింపుల్ టిప్పే, కానీ హెయిర్ హ్యాండ్ కర్చీప్స్ ఇందులో పెట్టడం వల్ల చాలా స్మెల్ అనేది మంచిగా వస్తూ ఉంటుంది. నచ్చేలా ఉంటే ట్రై చేయండి. మనం ఇలా చార్జర్ అనేది వాడుతూ ఉంటాము. చార్జర్ వాడిన తర్వాత ఒకసారి ఫోన్లు చూస్తూ చూస్తూ వాటర్ బాటిల్ కానీ టేబుల్ మీద కానీ ఇలా జారేస్తూ ఉంటాము. అవి ముందుకు పడిపోయి అద్దం చిరిగిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు చార్జర్ అయితే మన ఫోన్ పక్కనే ఉంటుంది కాబట్టి అలాంటప్పుడు ఈ చార్జర్ తీసుకొని ఇలా ఫోన్ అందు మీద పెట్టుకొని మనం ఈజీగా చూసుకున్నట్లయితే పడిపోతుందని భయం ఉండదు. మనం ఈజీగా కూడా చూసుకోవచ్చు చేత్తో పట్టుకోకుండా. ఈ టిప్ డెఫినెట్గా నచ్చేలా ఉంటే ఇది కూడా ట్రై చేయండి. చూడండి ఈజీగా ఉండిపోయింది కదా. అలాగే ఒకసారి మనం మెటల్ గాజులు అనేవి వాడుతూ ఉంటాము. పెళ్ళిళ్ళు కానీ ఫంక్షన్లు కానీ వాడుతున్నప్పుడు వేసుకున్నప్పుడు కలర్ కానీ అట్లా మెరుపులు కానీ మనకు అంటుకుపోతూ ఉంటాయి. తర్వాత షేడ్ కూడా అయిపోతుంది. అలా కాకుండా ఉండాలన్నా సరే వేరే టిప్ అయితే చెప్తాను ఫ్రెండ్స్. మనం ఇలా గాజులు వేసుకున్నప్పుడు ఒక పోలిథిన్ కవర్ని అయితే వేసుకొని ఇలాగా మనం ఈజీగా ఎక్కించుకోవచ్చు, తీసుకోవచ్చు. ఇలా కవర్ని వేసుకున్న తర్వాత కవర్ లేకపోతే హ్యాండ్ బ్లౌజ్ ఉంటుంది కదా, హ్యాండ్ బ్లౌజ్ వేసుకొని వేసుకున్నా సరే ఈజీగా ఇలాగ ఎక్కించుకుంటే మనకి సోప్ పెట్టుకునే పని లేకుండానే ఈజీగా గాజులు అనేవి ఎక్కించేసుకోవచ్చు. తర్వాత ఎక్కించుకున్న తర్వాత ఇలా కవర్ని రిమూవ్ చేసేస్తే ఈజీగా సరిపోతూ ఉంటుంది. మీకు ఈ టిప్ కూడా నచ్చేలాంటే ట్రై చేయండి. సోప్ ఎక్కించుకొని ఆయిల్ ఎక్కించుకొని మనం వేసుకుంటే చీరలకి పాడైపోతుంది, మన భయం ఉంటుంది, వాటర్ తోలుతుంది, చేస్తుంది. ఇలాగైతే సింపుల్గా కవర్ ఎక్కించుకోవచ్చు, కవర్ రిమూవ్ చేసేయచ్చు. టిప్ నచ్చేలా ఉంటే ఫాలో అయిపోండి. ఇలా స్టిక్కర్స్ అనేవి మనం ప్రతి ఒక్కరు వాడుతూ ఉంటాము. తెచ్చుకున్న తర్వాత కొన్ని రోజులకి వాటి గమ్మ అన్నది ఊడిపోయి అవి మనం పెట్టుకున్న వెంటనే రాలిపోతూ ఉంటాయి. అలా రాలకుండా ఉండాలంటే స్టిక్కర్లు తెచ్చుకున్న తర్వాత మనం డ్రీ ఫ్రిడ్జ్ ఉంటుంది కదా, ఏదైనా ఒక కవర్లో పెట్టేసి డ్రీ ఫ్రిడ్జ్లోని ఒక టెన్ మినిట్స్ వదిలేసిన తర్వాత మనం వాడుకున్నట్లయితే స్టిక్కర్ గమ్ అన్నది బాగా స్టిక్ అవుతుందండి. నచ్చేలాంటే ఫాలో అయిపోయింది. ఈ శీతాకాలంలో పిల్లలకి జలుబు దగ్గు అన్నది ఎక్కువ అవుతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇలాగ ఒక ఆరెంజ్ కాయని తీసుకొని మనం మయాన్ని కట్ చేసుకొని గ్యాస్ మీద ఒక వన్ మినిట్ టూ మినిట్స్ పాటు వేడి చేసుకోవాలి. వేడి చేసుకున్న తర్వాత దాన్ని తీసేసుకొని అందులో కొద్ది పసుపు, కొద్ది సాల్ట్, అలాగే కొద్దిగా హనీ ఉంటే హనీ కూడా వేసుకొని దీన్ని ఈ రసాన్ని మనం చిన్నపిల్లలకి ఇచ్చినట్లయితే జలుబు అన్నది తొందరగా తగ్గుతుందండి, రిలీఫ్ అన్నది దొరుకుతుంది. ప్రతిసారి మెడిసిన్స్ పెట్టడం మంచిది కాదు కదా. చిన్న ఫ్రూట్స్తో అయితే ఇలా ఒకసారి ట్రై చేయండి, డెఫినెట్గా నయం అవుతుంది. ఈ టిప్ కూడా నచ్చేలాంటే డెఫినెట్గా ఫాలో అయిపోయింది. తర్వాత మన మ్యారేజ్లకు కానీ తర్వాత వ్రతాలప్పుడు కానీ ఇలా మనకి బ్లౌజ్ పీస్లు అనేవి ఇస్తూ ఉంటారు. అవి కుట్టించుకుందామంటే సైజ్ సరిపోదు. అలాంటప్పుడు ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. ఇలా పాలిషీలా కట్ చేసుకొని మన చీరలో పాలిష్ చేసుకున్నట్లయితే యూస్ఫుల్ అవుతుంది. నచ్చాలంటే లైక్ చేయండి.